మేడారంలో ఈ మూడు నాలుగు రోజులు చాలా అద్భుతమైన వ్యాపారం జరుగుతుంది. అందులో ఫస్ట్ ఖచ్చితంగా లాభసాటి వ్యాపారం ఏదైనా ఉంది అంటే అది బంగారం వ్యాపారమే, అది బెల్లం వ్యాపారం. ఒక బెల్లం వ్యాపారితో మనం మాట్లాడదాము. ఎలా ఉందండి? భక్తులందరూ కూడా ఖచ్చితంగా వచ్చిన వాళ్ళు ఇంతనో ఇంతనో ఎంతో కొంత బంగారం అయితే అమ్మవారికి సమర్పించడం ఆనవాయితీ. సో ఖచ్చితంగా మీకు గిరాకీ అయితే అవుతుంది. ఎలా ఉంది?
చాలా బాగుందండి. ప్రతి సంవత్సరం కన్నా మేము ఇంకా ఒక ఇరవై టన్నులు ఎక్కువనే బెల్లం తెచ్చాము. కాకపోతే ఒక పది పదిహేను టన్నులు మిగిలింది. రెండు మూడు రోజుల్లో పూర్తిగా అది కూడా అమ్మేస్తామని మాకు నమ్మకం ఉంది. ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా మొక్కులు సమర్పించుకుంటున్నారు. ముఖ్యంగా ప్రతి వేరే దేవస్థానాలలో అయితే లడ్డు ప్రసాదం అని ఇంకా వేరే వేరే రకాలుగా ఉండేది. ఇక్కడ మేడారంలో మాత్రం ప్రత్యేకంగా అమ్మవారికి మన బంగారమే నైవేద్యంగా సమర్పిస్తారు కాబట్టి అంత సంతోషంగా మేము వ్యాపారం చేసుకోగలుగుతుంటాం. భక్తులు కూడా చాలా సంతోషంగా బెల్లమే తీసుకుంటున్నారు.
సో ఇంతకుముందంటే మనకు మేడారం జాతర అంటే మూడు నాలుగు రోజులే ఉంటుండే, ఇప్పుడు అట్లా కాదు, సంవత్సరం పొడవునా వస్తున్నారు. ఇంకా ఈ మేడారం జాతర నెలలో అయితే ఇప్పుడు ఎట్లున్నారో మామూలు టైంలో కూడా అట్లా ఉంటున్నారు జనం. సో అప్పుడు కూడా మీకు వ్యాపారం బాగానే జరిగేదా?
బాగానే జరిగేదండి. మేము సంవత్సరం పొడుగుతా బెల్లం వ్యాపారం చేస్తామండి. కాకపోతే ఇంతకుముందు ఒకసారి జాతర అప్పుడే వచ్చి మొక్కులు సమర్పించుకోవాలని ఉండేది. ఇప్పుడు సంవత్సరం పొడుగుతా వస్తున్నారు. ఎప్పుడు వీలైతే అప్పుడు మొక్కులు సమర్పించుకుంటున్నారు. ఇక్కడ లేకున్నా వేరే దేశాల్లో ఉన్న వారికి కూడా వాళ్ళకి నిలువెత్తు బంగారం అక్కడ వెయిట్ చెప్తే ఇక్కడ బంగారం తూకి ఇస్తున్నారు. వాళ్ళ మొక్కులు కూడా అలాగే తీరుతున్నాయి కాబట్టి వాళ్ళు మొక్కుకున్న ప్రకారంగా
అచ్చా, మీరే సమర్పించేస్తారా? వాళ్ళు డబ్బులు ఇచ్చేస్తే వేరే దేశాలు ఉన్న వాళ్ళు?
వాళ్ళు డబ్బులు ఫోన్ ఫోన్ పేలలో కూడా చేస్తూ ఉంటారు. వాళ్ళకి తగ్గట్టుగా మేము ఎత్తు లాభారం వేసి ఆ ఎంత వెయిట్ ఉన్నదో అయితే అమ్మవారి గద్దెలకు అప్పచెప్తుంటాం మేము.
అచ్చా, okay okay. So online service కూడా ఉందన్నమాట.
అవునండి.
అది చూస్తున్నారు కదా, ఇక్కడున్న లోకల్ భక్తులు, హైదరాబాద్ వివిధ రాష్ట్రాల భక్తులే కాదు దేశ విదేశాల భక్తులు కూడా ఒకసారి మొక్కుకున్న తర్వాత విదేశాల్లో స్థిరపడి రాలేని వాళ్ళు కూడా ఇక్కడ వీళ్లకు ఫోన్ పే ద్వారా డబ్బులు పంపించినా వాళ్ళు అక్కడ వెయిట్ చూసుకొని వాళ్ళు ఎంత వెయిట్ ఉన్నారో చూసుకుని అంత వెయిట్ ఉన్న బంగారం ఇక్కడ వీళ్ళే కొలిచి అమ్మవారికి సమర్పిస్తామని చెప్తున్నారు. మొత్తం ఇదైతే వ్యాపారం చాలా బాగుంది అని సంతోషం వ్యక్తం చేస్తున్నారు ఇక్కడున్న బంగారం వ్యాపారులు. కెమెరా పర్సన్ శ్రీధర్తో సంధ్యా, టీవీ నైన్, మేడారం నుంచి.